హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ లేచి టీ తాగిల్లా? టిఫిన్ చేశారా? నేనైతే ఇప్పుడే టీ పెడుతున్నా. టైం సెవెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ఎందుకు లేట్గా టీ పెడుతున్నానంటే పాలు కొంచెం లేట్గా తీసుకొచ్చిళ్ళు. అంటే పాలు పోసే వాళ్ళే కొంచెం లేట్గా మాకు పాలు పోసేళ్ళు, అందుకోసమే లేట్గానే టీ పెడుతున్నా ఈరోజు. అందరు ఏమేమి కర్రీస్ చేసుకుంటున్నారు? లైటర్ సరిగ్గా పని చేయట్లేదు, ఏమైందో లైటర్కి అసలు ఏమైందో. వాటర్లో పడంటారు, అస్సలు పని చేస్తలేదు. ఎంత గట్టిగా ప్రెస్ చేసినా పని చేయట్లేదు. అగ్గిపెట్టె యూజ్ చేద్దాం. టీ పెడుతున్నా. మార్నింగ్ మార్నింగే టీ తాగడం అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? నేను మార్నింగ్ మార్నింగ్ ఏం తాగను, దాదాపు ఎయిట్ నైన్కి అట్లా తాగుతా. అన్నం తినడమేమో టెన్కి అట్లా తిన్ టెన్ ట్వెల్వ్ వన్ అట్లా తింటా. టీలో చాలా చాయ్ పత్తి వేసుకుని తాగడం అంటేనే ఇష్టం నాకు. కొంచెం లైట్గా ఉంటే నాకు అసలు తాగబుద్దే తాగబుద్ది కాదు. నైటు చిక్కుడుగా టమాటా వేసిన కొంచెం అదే ఉంది. మళ్ళీ ఇప్పుడు పప్పు కర్రీ చేయాలి, సరిపోదు కదా పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం వేడి కూర పెడితే బాగుంటుందని నేను ఎప్పుడైనా రోజు వేడి వేడి అన్నము వేడి వేడి కూరనే పెట్టి పంపిస్తా పిల్లలకి. ఈరోజు చాలా వర్షం పడేటట్టుంది బయట, మస్తు ఘోరంగా చీకటి ఉంది. ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది టైము. చూడండి, నేను వీడియో తీస్తుంటే కూడా మొత్తం ఇట్లా చీకటిలాగా అనిపిస్తుంది, చాలా చీకటిగా అనిపిస్తుంది. ఘోరంగా గాడిపోస్తుంది, చలి పెడుతుంది బాగా, అట్లుంది వాతావరణం. ఏంటో ఈ చలికాలం వస్తూ ఉంటే కూడా వర్షాలు ఎందుకు పడుతున్నాయో ఏమో అర్థం కావట్లేదు. మీ దగ్గర కూడా అట్లనైనా వర్షం పడుతుందా? చూడండి వెదర్ చూడండి, ఎంత చీకటి చీకటి అనిపిస్తుంది కదా కొంచెం. చూడండి మా దగ్గర వాతావరణం ఎట్లుందో, మంచిగా ఉంటుంది ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది. అన్ని చెట్లు ఉంటాయి, మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. అంటే నాకు నేను ఏదన్నా బాధలో ఉన్నా, ఏమన్నా కోపం వచ్చినప్పుడు బయటకు వచ్చి ఇట్లా కూర్చుంటాం, ఈ వాతావరణం చూసి కొద్దిసేపు బాధపడేసి మళ్ళీ ఇంట్లోకి పోతా. అంత బా అంత మంచిగా అనిపిస్తుంది నాకు ఈ ప్లేస్లో. మా అరటి గొల చూపిస్తాను మీకు. అరటి గొల పెద్దగా అవుతుంది. ఇది నాకు చాలా ఇష్టం, అంటే నా చేతితో పెట్టిన చెట్టు ఇది, నాకు చాలా ఇష్టం. చూడండి ఎంత బాగుంటుందో బయట.
కొబ్బరి చెట్టు, జామ చెట్టు చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. ఇల్లు కూడా భలే ఉంటాయి. ఇలాంటి వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం. చెట్లు ఉండడం అంటే మస్తు ఇష్టం నాకు. లోపలికి వెళ్తున్నా, ఇంకా చీకటి చీకటి ఉంటుంది. ఫుల్ వర్షం వచ్చేటుంది పైన చూడండి ఎంత వర్షం వచ్చేటుందో. కనిపించట్లేదు కదా మీకు నేను, అంత చీకటి ఉంది మరి. అందరు ఏం చేస్తున్నారు? నేను అటు పోయి ఇటు వచ్చేసరికి నా టీ కూడా అవుతుంది చూడండి. చూడండి మంచిగా మరుగుతుంది. చాలాసేపు మరిగేదాకా ఉంచుతాను నేను టీని, నాకు అట్లా అయితేనే ఇష్టము. టీ పక్కకు పెట్టి రైస్ రైస్ పెట్టిన మంచిగా. టైం అవుతుంది కదా స్కూల్ టైము, రైస్ పెట్టేసిన. పప్పు కర్రీ అయితే చేయాలి ఇప్పుడు. పాప కోసం అయితే అన్నం తినిపిస్తున్నా, వేడి వేడి అన్నము తినిపిస్తున్నా. మస్తు వర్షం పడుతుంది ఇక్కడ, అందుకోసమే తినిపించు మమ్మీ తొందరగా స్కూల్కి వెళ్తా అంటే తినిపిస్తున్నా పాపకి. చిక్కుడుకాయ కర్రీ ఈరోజు. ఆమెకు తినిపించడం అంటే చాలా ఇష్టం నా బిడ్డకి. రోజు తినిపిస్తా తనకి నేను, ప్రతిరోజు మార్నింగ్ అన్నా తినిపిస్తా, లేకపోతే స్కూల్ నుంచి వచ్చినాకనే తినిపిస్తా, లేకపోతే నైట్ అన్నా తినిపిస్తా. రోజు ఒక్కసారైనా ఖచ్చితంగా తినిపిస్తా. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన పంపించేసిన తర్వాత తినడానికి ఇంట్లో లేవు, ఏం లేవు. చాలా వర్షం పడుతుంది బయట. magi చేసుకుంటున్నా నేను ఇప్పుడు. చూస్తారా ఎట్లా చేసుకుంటున్నాను. magi చేస్తున్నా. magi అంటే చాలా ఇష్టము. వర్షం పడుతుంటే వేడివేడిగా ఏమన్నా తినాలనిపించింది, అందుకోసమే magi చేస్తున్నా. magi చేయడం అయితే అయిపోయింది, తినాలి ఇప్పుడు. తింటా. వర్షం పడుతుంటే అందరు బజ్జీలో లేకపోతే గారెలో ఏమేమో చేసుకొని తింటారు, కానీ ఇప్పుడు చేసే టైం నాకు లేదు, అందుకోసమే magi చేసుకున్నా. వేడి వేడిగా magi రెడీ. అయ్యో